మనకి నవోదయ నుంచి సిక్స్త్ క్లాస్ ఎంట్రన్స్ కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. వీళ్ళకి పీడిఎఫ్ రూపంలో రిలీజ్ చేయడం జరిగింది, థర్టీ వన్ పేజెస్. సో ఇది ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అసలు ఏ డాక్యుమెంట్ ఏం మెన్షన్ చేయాలో ఒకసారి చూద్దాం. సో దీనికి లాస్ట్ డేట్ వచ్చేసి twenty July twenty twenty five అండి. సో ఇక్కడ చూసుకుంటే మనకి ఫస్ట్ స్టేట్ వైజ్ ఇవ్వడం జరిగింది, స్టేట్ వైజ్ ఏ స్టేట్కి నేను స్కూల్స్ ఉన్నాయని చెప్పేసి. సో ఆంధ్రప్రదేశ్ వచ్చి మొత్తం మనకి పదిహేను స్కూల్స్ ఉన్నాయి అండ్ తెలంగాణ వచ్చేసి మొత్తం తొమ్మిది స్కూల్స్ ఉన్నాయి. సో దీని తర్వాత చూసుకుంటే మనకి సెలక్షన్ టెస్ట్ మనకి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వాళ్ళకి పదమూడు డిసెంబర్ ఇరవై ఐదున పదకొండున్నరకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తామని చెప్పేసి క్లియర్గా డేటా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే వీళ్ళు ఈ ఈ లింక్ ద్వారా అప్లికేషన్ అనేది చేసుకోవాలి. సో ఏ విధంగా చేసుకుని లాస్ట్లో చెప్తాను. సో దీనికి photography, signature of the parent, signature of the candidate, Aadhaar card, residence certificate ఇవన్నీ కావాలి. సో దాంతో చూసుకున్నట్లయితే క్యాండిడేట్ ఎవరైతే మల్టిపుల్ టైమ్స్ అప్లై చేస్తారో, ఎవరైతే మల్టిపుల్ టైమ్స్ మిస్టేక్ చేస్తారో అప్లికేషన్లో వాళ్ళకి సబ్మిషన్ అనేది తీసుకో క్యాన్సిల్ చేయడం ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో దాని తర్వాత చూసుకుంటే రిజల్ట్ ఆఫ్ టెస్ట్, రిజల్ట్ వచ్చిన తర్వాత వీళ్ళు ఎక్కడ మెన్షన్ చేస్తారంటే ఈ త్రీ కేటగిరీస్లో స్కూల్స్లో అండ్ డిఓ ఆఫీస్లో అండ్ డిస్ట్రిక్ట్ మినిస్ట్రీలో, లేదా ఈ వెబ్సైట్ ఓపెన్ చేసి మనం కూడా చూసుకోవచ్చు. సో దాని తర్వాత సెలక్షన్ ప్రొవిజన్ ప్రాసెస్ మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఎవరు ఎలిజిబుల్, సో ఎవరైతే బోనఫైడ్ సర్టిఫికేట్ కలిసి రెసిడెన్స్ సర్టిఫికేట్ కలిసి ఉంటారో కలిగి ఉంటారో వాళ్ళు ఎలిజిబుల్ ఇక్కడ మనకి మెన్షన్ చేయడం జరిగింది. సో దాని తర్వాత ఎవరైతే candidate two thousand twenty five twenty సిక్స్లో పాస్ అవుతారో వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. బట్ ఎవరైతే రిపీటెడ్గా ఫిఫ్త్ క్లాస్ చదువుతారో వాళ్ళు not eligible అనమాట. So two thousand twenty four ముందు పుట్టి two thousand twenty five twenty six తర్వాత పుట్టిన వాళ్ళు not eligible. So between ఈ డేట్స్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అని మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే అకాడమిక్ చెప్పాను కదా ఇంతకుముందు. సో అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్లో పాస్ అయిన వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్, ఎవరు చదువుతున్న వాళ్ళు ఎలిజిబుల్ అయితే కాదు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి వీళ్ళకి రూరల్ వాళ్ళకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. సో రూరల్ నుంచి అప్లై చేసుకున్న వాళ్ళకి ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట క్వాలిఫై అవ్వడానికి. సో అర్బన్ వాళ్ళు కూడా ప్రిపేర్ కావచ్చు. సో దాని దీని ప్రకారం చూస్తే ఇది ట్రాన్స్జెండర్స్ వాళ్ళకి రిజర్వేషన్ స్పెసిఫై ఏముంది, వాళ్ళకి బాయ్స్లా కన్సిడర్ చేస్తానికి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో వాళ్ళు ఏమైనా క్యాస్ట్ ఉంటే ఓబీసీ ఎస్సీ ఎస్టీలో ఏమైనా క్యాస్ట్ ఉంటే వాళ్ళు ఆ రిజర్వేషన్ వాళ్ళు పొందుతారు. సో ఇక్కడ క్యాస్ట్లో చూసుకున్నట్టయితే మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఎస్సీ వాళ్ళకి ఉంది, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎస్టీ వాళ్ళకి ఉంది రిజర్వేషన్. సో దాని తర్వాత పీడబ్ల్యూబీ వాళ్ళు ఉంటారు కదా, బ్లైండ్నెస్, హియరింగ్ ప్రాబ్లమ్స్ అండ్ మాట్లాడుకోవడం ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో ఎలాంటి డాక్యుమెంట్స్ మనకు కావాలి అంటే proof of birth certificate and wills qualify eligibility ఉంటుంది కదా అదొకటి, అండ్ కోటా వాళ్ళైతే అడ్మిషన్ కోటా ఉంటారు వాళ్ళది అది తీసుకొని వెళ్ళాలి. So and residence certificate, Aadhaar card and వాళ్ళ హెడ్ మాస్టర్ నుంచి ఫిఫ్త్ థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ సంబంధించిన బోనాఫైడ్ టీ సర్టిఫికేట్ తీసుకోవాలి. And medical certificate and undertaking migration migration అయితే మైగ్రేషన్ సర్టిఫికేట్ తీసుకోవాలి. అండ్ డిజబుల్ అయితే డిజబుల్ సర్టిఫికేట్ తీసుకోవాలి. అండ్ మీకు క్యాస్ట్ పరంగా రిజర్వేషన్ వస్తే సో క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మీరు తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. So T C mandatory from the your school. So దాని తర్వాత సెలక్షన్ ఎవరైతే మనకి పాస్ అవుతారో వాళ్ళ అప్లికేషన్ దీని నుంచి అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో వాళ్ళ అప్లికేషన్ చేసుకొని ఏ లాంగ్వేజ్ ఎగ్జామ్ ఉందంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఇక్కడ మెన్షన్ చేసిన లాంగ్వేజ్లో ఎగ్జామ్ ఉండడం జరుగుతుంది. తెలంగాణ వాళ్ళకి ఇక్కడ మెన్షన్ చేసిన వాళ్ళ ఎగ్జామ్లో లాంగ్వేజ్లో ఎగ్జామ్ ఉండడం జరుగుతుంది. సో వచ్చేసి మనకి exam pattern three selection sections ఉంటాయి, hundred marks and eighty questions, two hours time mention జరిగింది. సో ఈ టెస్ట్కి సంబంధించిన కొన్ని ఎగ్జామ్ పేపర్స్ ఇక్కడ మెన్షన్ జరిగింది అండ్ బబులింగ్ ఏ విధంగా చేయాలని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేస్తే ఈ పీడిఎఫ్ మొత్తం మీకు పూర్తిగా చదివినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇది ఏ విధంగా అప్లై చేయాలో ఒకసారి చూద్దాం. డాక్యుమెంట్లో లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఈ లింక్ మీద క్లిక్ చేసినట్టయితే మనకి వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. సో ఈ లింక్ మీద క్లిక్ చేసి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ విధంగా అప్లై చేసుకోవాలని చెప్పేసి. సో నేను ఈ లింక్ మీద క్లిక్ చేస్తున్నాను. ఆ లింక్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ కొన్ని రిక్రూట్మెంట్స్ అనేవి చూపించారు. సో ఎన్వీఎస్ నుంచి ఏదైతే రిక్రూట్మెంట్స్ ఉన్నాయో అవన్నీ ఇక్కడ చూపించారు. సో ఇక్కడ చూసుకుంటే మనం అప్లై చేయాల్సింది సిక్స్త్ క్లాస్ వాళ్ళకి కాబట్టి ఇక్కడ చూసుకోండి, click to submit online application for the sixth class J N V S T twenty twenty six. So ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఈ లింక్ మీద క్లిక్ చేసి మనకి కొత్త ట్యాబ్ ఓపెన్ అవుతుంది. ఇది మనకి మెయిన్ ట్యాబ్. సో ఇక్కడ మనకి click for the registration for sixth class ఉంది కదా. సో ఇది క్లిక్ చేసి ఫిల్ చేసిన తర్వాత మీరు ప్రింట్అవుట్ కూడా తీసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు రిజిస్ట్రేషన్ మర్చిపోతే కూడా, నెంబర్ మర్చిపోతే కూడా ఫైండ్ రిజిస్ట్రేషన్ కూడా చూసుకోవచ్చు. సో నేను క్లిక్ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేస్తున్నాను.
సో ఇక్కడ మనకి మెన్షన్ చేసినటువంటి చూడండి mandatory for the information. So ఇక్కడ చూడండి లాస్ట్ డేట్ ఇక్కడ మనం మెన్షన్ చేస్తారు, ఇప్పుడు అప్లోడ్ డౌన్లోడ్ కార్డ్ ఎప్పుడు అడ్మిట్ కార్డు ఇక్కడ మనకి చేసి అప్లోడ్ చేస్తారు. ఎగ్జామ్ డేట్ కూడా ఇంకా మనకి మెన్షన్ చేస్తారు. సో ఈ విధంగా ఇవి మనకి ఫిల్ చేసినట్టయితే మనకి ఇంకో ఫామ్ ఓపెన్ అవుతుంది. సో ఇన్కేస్ మీరు అప్లికేషన్ చేసే ప్రాసెస్ తెలియకపోతే మీకు అప్లికేషన్ చేయాలనుకుంటే కింద కామెంట్లో తెలియజేయండి, నేను మీకోసం అప్లికేషన్ చేసి మీ అప్లికేషన్ మీకు పంపించడం జరుగుతుంది.
ఇక్కడ just click on subscribe button and ఇక్కడ డౌన్ యార్లో ఆల్ మీద క్లిక్ చేయండి. మీరు ఎటువంటి నోటిఫికేషన్ మిస్ కాకుండా మీరు ప్రతి వీడియో చూడడం జరుగుతుంది.